కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Devil of romance part 28. ఆ చీరకు మ్యాచ్ అయ్యే గోల్డ్ యాక్సెసరీస్ అన్నీ అలాంటివన్నీ కూడా తెచ్చి అక్కడ పెట్టాడు జై. దాంతో వెంట వెంటనే ఆమె రెడీ అయిపోయింది. ఇక ఇక్కడ జై రామ్ పిలవగానే కిందికి వచ్చాడు. కిందికి వచ్చి రామ్ ఎక్కడా అని చూసేసరికి రామ్ అక్కడే సోఫాలో కూర్చొని రెడీ అయ్యి ఉన్నాడు. తను మొబైల్ చూస్తూ టైంపాస్ చేస్తూ ఉన్నాడు. జై తన జుట్టుని సరిచేసుకుంటూ రామ్ దగ్గరికి వెళ్ళి రామ్ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని ఉంటే జై మాత్రం జై రావడం చూసిన రామ్ తన వైపు ఒక 2 మినిట్స్ చూసి మళ్ళీ సైలెంట్గా నవ్వుతూ తన తలను కిందికి దించేశాడు రామ్. రామ్ నవ్వడం చూసిన జైకి ఒక్క నిమిషం ఏమైందిరా, ఎందుకలా నవ్వుతున్నావు అని అడిగాడు జై. దాంతో ఏం లేదు అన్నట్టు రామ్ తల ఊపి సైలెంట్గా మొబైల్తో తల దూర్చాడు. కానీ జైకి ఒక పట్టాన ఏది ఒప్పుకోడు కదా. రామ్ తన్నులు తింటావు చెప్తున్నా, నిజం చెప్పు, ఎందుకు అలా నవ్వుతున్నావు నన్ను చూసి అని అన్నాడు జై. దాంతో అప్పటిదాకా నవ్వుని కంట్రోల్ చేసుకుంటున్న రామ్ ఒక్కసారిగా పక్కున నవ్వేసి ఒక్కసారిగా నీ ఫేస్ చూసుకున్నావా అని అన్నాడు. దాంతో జై కంగారుగా ఏమైంది అంటూ తన మొబైల్ ఉండడంతో సెల్ఫీ ఓపెన్ చేసి తన ఫేస్ని చూసుకున్నాడు. కానీ తన ఫేస్లో తనకు ఎలాంటి డిఫరెన్స్ కనిపించలేదు. రామ్ వైపు విచిత్రంగా చూస్తూ, రే నా మొహంలో ఏం లేదు కదా, ఏం కనిపిస్తుంది అంతగా అని అంటూ అరిచాడు జై. దాంతో రామ్ కడుపు పట్టుకొని నవ్వుతూ నవ్వుతున్న వాడల్లా కాస్త ఆగి కాస్త ఆగు అన్నట్టు కొద్దిసేపు చెయ్యి చూపించి ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు నవ్వి నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అది నీ ఫేస్లో, హా నా ఫేస్లో అని జై అనడంతో నీ ఫేస్ కొంచెం రెడ్గా ఏదో విషయంలో సార్ గారు బ్లషింగ్ అవుతున్నట్టు అనిపిస్తుంది అని ఒత్తి పలుకుతూ అది నీ మొహంలో చాలా క్లారిటీగా తెలిసిపోతుంది జై సార్. ఎప్పుడూ నీ ఫేస్లో కోపం మాత్రమే ఉండేది లేదా చిరాకు మాత్రమే ఉండేది. అలాంటిది మొదటిసారి మూడో ఎక్స్ప్రెషన్ అదే మీ ఫేస్ రెడ్గా బ్లష్ అయిపోయినట్టు ఉంది. చెప్పాలంటే ఒక పర్ఫెక్ట్ లవర్ బాయ్ అనిపిస్తున్నావు అని అంటూ రామ్ ఆట పట్టించాడు.
జై కోపంగా తన పక్కన ఉన్న పిల్లోని రామ్ వైపు విసిరాడు. రామ్ దాన్ని క్యాచ్ పట్టి నవ్వుతూ దాంట్లో తప్పేముంది, తమరికి ఎప్పుడూ నవ్వు అనే పదార్థం ఉండదు కదా, జనని ఎప్పుడైతే నీ లైఫ్లోకి వచ్చిందో అప్పుడు తమరిలో కొత్త కొత్త కళలు బయటికి వస్తున్నట్టు ఉన్నాయి అని అంటూ నవ్వుతూ ఆట పట్టించాడు. ఇక జై అసహనంగా రామ్ ఎంత చెప్పినా ఇక ఆ మ్యాటర్ని వదలడు కాబట్టి జైనే సైలెంట్గా వదిలేసి సోఫాలో కూర్చొని ఉన్నాడు. అప్పుడే తన్ని ఇంతగా ఏడిపిస్తున్నందుకు రామ్ని కూడా ఏదో ఒక విషయంలో ఏదో ఒకటి చెయ్యాలి అని డిసైడ్ అయ్యాడు జై. సరే ఇంతకీ నా మ్యాటర్ పక్కన పెట్టు, కానీ ఇంతకీ నువ్వేంటి అసలు మ్యాటర్ వదిలేసావా? నీ వెంట పడుతున్న తనని పట్టించుకోవడం మానేసావేంటి? నీ కోసం అని అదే నీ దగ్గరికి వచ్చింది అని అన్నాడు జై కన్నింగ్ స్మైల్ చేస్తూ. రామ్ కొంచెం టెన్షన్గా ఫీల్ అయ్యి వాట్, తను ఇక్కడికి వచ్చిందా? అది ఈ సిటీకి ఎప్పుడు వచ్చింది? ఎలా వచ్చింది? అయినా ఎందుకోసం వచ్చింది అంటూ 100 ప్రశ్నలు వేశాడు. కానీ జై బాబ్ ఫేస్లో కన్నింగ్ స్మైల్, కన్నింగ్ నవ్వు తప్ప అదే సమాధానం లేకపోవడంతో జై ఇప్పుడు నేను నీలో రాక్షసత్వాన్ని పక్కన పెట్టి నన్ను ఏడిపించకుండా నిజం చెప్పు ప్లీజ్ ప్లీజ్, తను వచ్చిందా చెప్పవా అని రిక్వెస్టింగ్గా అడిగాడు. దాంతో జై కూడా అవును సార్ వచ్చింది, ఇక నుంచి తను కూడా మన కాలేజీకి వస్తుందంట, నాకు కూడా ఈ మ్యాటర్ తెలియదు, డాడీ ఈరోజే కాల్ చేసి చెప్పాడు, మన గురించి తెలిసిన వ్యక్తుల్లో తను కూడా ఒక్కటి కదా, దాంతో ఇక తనకేమో చిన్నప్పటి నుంచి నువ్వంటే ఇష్టం, తమరేమో నీకున్న భయాలు నీకున్న ఆలోచనలతో తన్నేమో దూరంగా పెడుతున్నావు, దూరంగా ఉంచేయడం మొదలుపెట్టావు, అసలు నాకు అర్థం కాంది నువ్వు తన్నెందుకు దూరంగా ఉంచుతున్నావో అని అన్నాడు జై. రామ్ ఫేస్లో ఒక చిన్న బాధ, తన కళ్ళలో మళ్ళీ ఏదో గుర్తు వచ్చి ఇప్పుడు అవన్నీ ఎందుకు వదిలేసే, అయినా తనకి నాకు రాసిపెట్టి లేదు కాబట్టి తనకు నేను దూరంగా ఉండటమే బెటర్ అని నాకు అనిపిస్తుంది. అయినా తనకు నేను సెట్ కాను అని అన్నాడు రామ్. జై తన సోఫాలోంచి లేచి వెళ్ళి తన తమ్ముడు రామ్ పక్కన కూర్చొని తన భుజంపై చెయ్యి వేసి ఒక అన్నగా అడుగుతున్నాన్రా, ఏమైంది?
చెప్పు, నా దగ్గర ఏ విషయాన్ని దాస్తున్నావో? నాకు తెలిసి ఈ విషయాన్ని నేను నీతో గత 5 సంవత్సరాలుగా అడుగుతూనే ఉన్నాను రామ్. కానీ నువ్వు దేన్ని దాస్తున్నావో నాకైతే అర్థం కావడం లేదు. ఏదైనా లిమిట్ దాటనంత వరకే రామ్, అది మన చేతిలో ఉన్నంత వరకే రామ్ దాని వాల్యూ తెలిసేది. ఒకవేళ దాన్ని వదిలేసావు అనుకో, పట్టుకోవడం చాలా కష్టం. ఎగిరే గాలిపటంలా కనీసం దాని దారం కూడా కనిపించదు అని అంటూ తన తమ్ముడికి ఇప్పటికైతే కొంచెం ఆలోచించు, అది ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఒక అన్నలా, నేను అన్నలా కూడా కాదు ఒక నాన్ననే అనుకుని నిన్ను చూసుకుంటానురా రామ్. నాకు తెలుసు నీకు నాకు మధ్య చాలా సమయం తేడా లేదు అని, మనం పుట్టింది ఒకరోజే, కానీ గుర్తుపెట్టుకో నేను నీకన్నా ఒక్క నిమిషం పెద్దవాడిని. ప్రతి సమస్యను నీ దాకా వస్తుంది అంటే అప్పుడే నేను దాన్ని వేర్లతో సహా పెకిలించి వేసేస్తాను రామ్ అని అంటూ తమ్ముడిని ధైర్యం చెప్పాడు తమ్ముడికి. కానీ రామ్ మాత్రం తనలోని బాధను ఆ విషయాన్ని పైకి చెప్పలేదు. ఎందుకంటే ఒక అడ్జస్ట్మెంట్తో జరిగే పెళ్లిలో ప్రేమ ఉండదు. తనలో ఉండే లోపం బయటికి తెలిస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. తను చేసిన తప్పులకు ఇదే సరైన శిక్ష అని రామ్కి అనిపించి తన తప్పును బయటికి చెప్పడం లేదు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉన్న సమయంలోనే పై స్టెప్స్ నుంచి జనని నడుచుకుంటూ కిందికి వచ్చింది. మన జనని పాప తను అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అచ్చం వాళ్ళిద్దరికీ వాళ్ళమ్మను నడుచుకుని వస్తున్న ఫీలింగే కలిగింది. జై వైపు చూస్తూ నాకు జననిని చూస్తుంటే ఇందాక నువ్వు నన్ను నాన్నగా ఫీల్ అవ్వు అని చెప్పావు కదా, అలాగే తన్ని అమ్మగా ఫీల్ అవుతున్నా. వదినగా అంటే అమ్మ కానీ వదిన అంటే అమ్మే కానీ వదిన అనే పిలుపు అయినా మన మధ్య ఎలాగైనా ఒక చిన్న గోడలా మిగిలిపోతుంది జై. కానీ తను మా అమ్మలా అనిపిస్తుంది. నీకు తెలుసా, చిన్నప్పుడు అమ్మ అన్నం పెడుతుంటే పొలమారితే తల మీద తట్టి వాటర్ తాగించేది. సేమ్ అలాగే జనని కూడా చూస్తుంటే జననిని కూడా అలాగే అనిపిస్తుంది నాకు. నిన్న నైట్ కూడా అంతే, నేను పొలమారితే ఇంట్లో అంతమంది ఉన్నా ఎక్కడో చిన్న వెలితి ఉండనే ఉంటుంది కదా. దాంతో నాన్న కూడా ఆయన వర్క్ చేసుకుంటూ అక్కడే హాల్లోనే ఉన్నారు. కానీ నేను మాత్రం టిఫిన్ చేస్తూ ఉంటే ఉన్నట్టుండి నాకు పొలమారింది. ఒక్క క్షణం ఊపిరి ఆడలేదు. కానీ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. అమ్మలా నాకు నీళ్లు తాపి నా తల నిమిరి ఇప్పుడు ఓకేనా అని అడుగుతూ నీకేం కాలేదు కదా అని అంటూ, అయినా తినేటప్పుడు ఫోన్ యూజ్ చేస్తారా, ఫోన్ చూసుకుంటారా ఎవరైనా అని అంటూ నా చేతిలో ఉన్న ఫోన్ని లాగేసి నన్ను కసిరి సేమ్ అమ్మ ఎలా అయితే ట్రీట్ చేస్తుందో అలాగే ట్రీట్ చేసింది జై. నిజంగా మీలాంటి అన్న వదిన దొరకడం నా అదృష్టం అని అంటూ జైని సైడ్ హగ్ చేసుకున్నాడు. పైనుంచి కిందికి వచ్చిన జననికి వాళ్ళిద్దరూ అలా ఉంటే చూడటానికి చాలా ముచ్చటేసింది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు మన స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ చేసి అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఈరోజు ఎపిసోడ్లో చాలా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి, వాటన్నిటిని ఈరోజు ప్రస్తుతానికి ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి కరెక్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. Okay, bye bye.